Starnewstv nine స్వాగతం. కాఫీ విత్ BRS కార్యకర్త. మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో సత్యనారాయణపురం కాలనీలో బీఆర్ఎస్ కార్యకర్త దిలీప్ తేవర్ ఆధ్వర్యంలో కాఫీ విత్ బీఆర్ఎస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే మాజీ మంత్రి చామకూర మల్లారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంలో మాజీ మేయర్ మేకల కావ్య, పద్నాలుగవ డివిజన్ కార్పొరేటర్లు సంగీత రాజశేఖర్, పన్నెండవ డివిజన్ కార్పొరేటర్ మేర సతీష్ కుమార్, కోఆప్షన్ సభ్యులు Bhuma Vijaya Paul, BRS phase two అధ్యక్షులు జక్కుల భాస్కర్, బీఆర్ఎస్ జవహర్ నగర్ అధ్యక్షులు కొండల్ ముదిరాజ్, బీఆర్ఎస్ మహిళా నాయకులు గుణసంధ్య తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్క కార్యకర్తను పేరుపేరునా పలకరించి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి కార్యక్రమాలు కార్యకర్తల్లో మంచి ఉత్సాహాన్ని కలిగిస్తున్నన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రధాన కార్యదర్శి దిలీప్ తేవర్, యూత్ అధ్యక్షులు అశోక్, ఉపాధ్యక్షులు నరేష్, చిందం రాజేష్, చింతల స్వప్న విజయ్, జనలక్ష్మి సతీష్, విక్రమ్, బీఆర్ఎస్ యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ మంచి చెడ్డలు తెలుసుకొని వాళ్ళ బాధకలు అన్నీ కూడా అరుచుకొని వద్దామని చెప్పి ఈ ఆదివారము మా రమేష్ అన్న వాళ్ళ కొడుకు దిలీప్, మా రమేష్ అన్న అరవై తొమ్మిదిలో కూడా ఉద్యమం చేసిండు. జవహర్ నగర్లో మొదటి సంధి కూడా ఉద్యమం చేస్తూ గత ఇరవై ఐదు సంవత్సరాల సంధి కూడా టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి సంధి కూడా మన కేసీఆర్కు మద్దతుగా ఆయన ఎంబడి నిలుస్తూ మొన్నటి దాకా కూడా ఏ ఏ ఎలక్షన్ వచ్చినా ప్రతి ఎలక్షన్లో మా రమేష్ అన్న దిలీపు వాళ్ళు పర్ఫెక్ట్గా టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తూ ఇప్పటిదాకా కూడా పార్టీ ఎంబడి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళ పేరున. ఎందుకంటే వాళ్ళు బాధలలో ఉన్నారు. తెలంగాణ వచ్చింది, తెలంగాణ సాధించినాము, వాళ్ళు ఉద్యమం చేసిండ్రు, వాళ్ళకి ఇంకా బాధలు ఉన్నాయి. అవన్నీ కూడా కనుక్కుంటానికే ప్రతి ఆదివారం ఓరింటికి పోయి ఛాయ్ తాగొద్దామని. మా దగ్గర ఇక్కడ జవహర్ నగర్లో, జవహర్ నగర్ అంటే నా గుండెకాయ. ప్రతి ఒక్క ఉద్యమకారుడికి ఇక్కడ నూట యాభై మందికి కూడా ఇండ్లు ఇప్పించిన వాళ్ళందరికీ కూడా. జవహర్ నగర్ ఒకప్పుడు ఎట్లా ఉండే, దీన్ని ముందు దేవేందర్ గౌడ్ తప్ప ఎవ్వరు కూడా దీన్ని అభివృద్ధి చేయలే. ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినరు, మినిస్టర్లు అయినరు, నేను తప్ప దేవేందర్ గౌడ్ ముందు ఆ తర్వాత ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ ఇంటింటికి రూపాయికి నల్ల నీళ్ళు ఇప్పించిన మా కేసీఆర్ కేటీఆర్ పెద్ద ఎత్తున రిజర్వాయర్లు కానీ యాభై తొమ్మిది ఆ, పట్టాలు కానీ ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి కూడా రెగ్యులరేషన్ చేసి వాళ్ళందరికీ పట్టాలు ఇప్పించినాము మన టీఆర్ఎస్ ప్రభుత్వంతో. అదే మాదిరిగా మూడు వందల ఇరవై ఎకరాలు కూడా దీన్ని రెగ్యులరైజ్ చేసి వాళ్ళందరికీ కూడా పట్టాలు వచ్చేటట్టు చేసినాము. ఈరోజు జవహర్ నగర్లో ప్రతి రోడ్డు, ప్రతి నీళ్లు రిజర్వాయరు, ప్రతి కరెంటు, ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి నంబర్ ఇప్పించింది. ఇవన్నీ కూడా మా కేటీఆర్, కేసీఆర్. ఎందుకంటే ఈరోజు డంపింగ్ యార్డ్ ఉండే చాలా పొల్యూషన్, భూమిల పొల్యూషన్, వాటర్ల పొల్యూషన్, గాలిల పొల్యూషన్, ప్రజలు చాలా ఇబ్బందికరం ఉండి చాలా రోగాల బారిన పడుతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా ఇబ్బందే ఉంది. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, ఇబ్బందులు శురువైనాయి. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది, డంపింగ్ యార్డ్ కొత్త గుట్ట తయారైంది. ఎందుకంటే ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే, కాంగ్రెస్ హయాంలోనే ఇక్కడ డంపింగ్ యార్డ్ శురువైంది. ఇప్పుడు కూడా ఇంకా పెద్ద పెద్ద కొత్త కొత్త గుట్టలు తయారవుతున్నాయి. దయచేసి.
జై మల్లన్న, జై మల్లన్న.